ఆటో వస్తుంది చూడండి, ఆ పక్క నుంచి బొంకులోంచి వద్దామండి. స్లో అయ్యి ఆ బొంకులోంచి అలా వచ్చి అలా తిరుగుదామండి.
ఇటు వెళ్దామంటారా?
సెకండ్ గేర్లో ఉన్నాం కదా, సరిపోద్ది. స్లో ఉండండి. ఓకే, క్లచ్ డౌన్ చేసుకొని క్లచ్ నొక్కేసండి. అంతే. నిదానం పైకి ఎక్కించండి లెఫ్ట్కి. అంతే. ఓకే, చాలు. ఓకే, ఎలా వచ్చి లెఫ్ట్ లెఫ్ట్ కొద్ది రేజ్ ఉండండి, ఏమంటారు రేజ్, కొద్ది రేజ్ ఉండండి. ఈ ఆటో పక్కకు పెట్టండి, ఈ ఆటో. ఓకే ఓకే ఓకే. మళ్ళీ అటు తిప్పండి స్టీరింగ్. మళ్ళీ లెఫ్ట్కి వచ్చేసేయండి. క్లచ్ డౌన్ చేసుకోండి, బ్రేక్ మీద ఉండండి. ఓకే, అంతే మాస్టర్, ఇలా వచ్చేయచ్చు అది. ఓకే ఓకే అండి, అది ఓకే. క్లచ్ రైట్, రైట్గా ఉండండి. డివైడర్ దగ్గర 2 ఫీట్ గ్యాప్ ఉండండి. రైట్ వెళ్ళొచ్చండి. రైట్, కార్కి డివైడర్ 2 ఫీట్ గ్యాప్ ఉండండి. కొంచెం రైట్గా ఉండండి మాస్టర్. ఓకే రైట్, అంతే అండి. రైట్ వెళ్ళొచ్చు, అంతే అండి. రైట్ వెళ్ళొచ్చండి. రైట్, ఇక్కడ నాలుగు క్రాస్ రోడ్డు, హార్న్ కొట్టుకుంటూ హార్న్ కొడుతూ కొంచెం బ్రేక్ టచ్ చేసుకుందాం. కొట్టండి హార్న్, కొట్టండి. రైట్, హార్న్ కొట్టండి, కొట్టండి హార్న్ కొట్టండి. పర్లే పర్లే, కొద్ది బ్రేక్ టచ్ చేసుకుందాం. వెనకాల లారీ కూడా హార్న్ కొడుతున్నా, మనం అనవసరం. మన అవకాశం కూడా పాత బస్సు వరకు తీసుకెళ్ళొచ్చండి. స్లో అవ్వండి ఇక్కడ. మళ్ళీ ఇక్కడ నాలుగు రోడ్ సెంటర్ స్లో అవుదామండి. కొంచెం బ్రేక్ వచ్చేయండి, హార్న్ అంతే అంతే మాస్టర్. రైట్, బండి చూడండి, ఇండికేషన్ లేకుండా తిరిగారు. ఓకే రైట్, వెళ్ళొచ్చండి. రైట్ రైట్, హార్న్ కొట్ట కొద్ది రైట్ కొనండి. అంతే అంతే, రైట్ మాస్టర్, అంతే. రైట్, కొద్ది లెఫ్ట్ కొనండి. ఓకే, రాంగ్ రూట్లో వచ్చారు బండి, ఎలా వస్తారో కూడా తెలియదు. ఇప్పుడు రైట్ కొండండి, టిప్పర్ లారీ వస్తుంది, పాస్ సైడ్ ఇచ్చేది దానికి. వెళ్ళిపోవచ్చండి. ఎదర కారు తిరుగుతుందండి. స్లో అవ్వండి మాస్టర్, ఇక్కడ ఆటోకి అవకాశం ఇచ్చేద్దాం. టిప్పర్ లారీ వెళ్ళిపోతుంది. ఓకే అండి, అంతే అంతే అంతే, వెళ్ళిపోండి, మీరు వెళ్ళిపోండి. అంతే మాస్టర్. రైట్ రైట్, అంతే మాస్టర్, వెళ్ళొచ్చు. రైట్, అంతే, అదే పొజిషన్ అనమాట. మన కంగారు పడే పని లేదు, స్లో వెళ్ళండి అంతే అంతే మాస్టర్. రైట్, కొంచెం బ్రేక్, కార్ వెళ్తుంది, కొద్ది బ్రేక్ వచ్చాను అంతే. రైట్ ఓకే, ఎదర మళ్ళీ కుదుపులు ఉంటే కొద్ది బ్రేక్ వచ్చేద్దామండి. ఓకే రైట్, వెళ్ళొచ్చండి అంతే. రైట్ ఓకే మాస్టర్. రైట్, టాటా ఒకటి వస్తుంది ఇక్కడ. ఓకే వెళ్ళొచ్చండి. రైట్ రైట్, అదే పొజిషన్ వెళ్ళిపోవచ్చు. రైట్ రైట్ ఏమంది, వెళ్ళొచ్చండి. రైట్ అంతే, రైట్ ఓకే. అది ఇలా చేస్తే చాలండి డ్రైవింగ్ పర్ఫెక్ట్. అంతే రైట్, వెళ్ళొచ్చు మాస్టర్ అంతే. రైట్ ఓకే రైట్ రైట్ అంతే అండి. ఇక్కడ కొంచెం కుదుపు కదా, కొంచెం బ్రేక్ వచ్చేయాలి. ఓకే రైట్, కొంచెం లెఫ్ట్గా ఉండాలి. ఓకే ఓకే ఓకే, మళ్ళీ కొంచెం రైట్ చేయండి. ఓకే అంతే అంతే. మళ్ళీ ఉన్నాయి కాబట్టి కొంచెం లెఫ్ట్ లెఫ్ట్ రైట్ అంతే అంతే, అదే పొజిషన్ కూడా. ఓకే, డౌన్ దిగేటప్పుడు కొంచెం బ్రేక్ వచ్చేద్దామండి. ఓకే రైట్ ఓకే రైట్, వెళ్ళొచ్చండి. రైట్ వెళ్ళొచ్చు. రైట్ వెళ్ళిపోవచ్చండి అంతే. ఓకే, సెకండ్ గేర్లో చాలండి మాస్టర్. రైట్ వెళ్ళొచ్చు అంతే, అదే పొజిషన్. ఓకే, కొంచెం బ్రేక్ రైట్. ఓకే, రైట్ రైటే ఉండండి అంతే. రైట్ ఈ సైడ్ అంతే. రైట్ అండి, రైట్ రైట్ అండి అంతే అండి. రైట్ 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 మాస్టర్. ఓకే అంతే. రైట్ ఓకే అండి, రైట్ అంతే. రైట్ డివైడర్ దగ్గరే ఉండండి. ఓకే, డబల్ రోడ్ ఎక్కంగానే లెఫ్ట్కి వచ్చేయండి. డబల్ రోడ్ ఎక్కగానే లెఫ్ట్కి వచ్చేయండి. ఓకే వెళ్ళండి, రైట్ వెళ్ళిపోవచ్చండి. ఓకే రైట్ మాస్టర్ అంతే. వెళ్ళొచ్చు రైట్. ఓకే, క్లచ్ నుంచి మూడో గేర్ కూడా వేసాను మాస్టర్. మూడో గేర్ క్లచ్ పైకి అది వెరీ గుడ్ అంతే అంతే మాస్టర్ వెళ్ళిపోవచ్చు. రైట్ లెఫ్ట్ రైట్ రైట్ అంతే. ఓకే అండి, ఓకే అది ఎలా ఉండాలి డ్రైవింగ్. రోడ్డు ఫ్రీగా ఉంది, కొంచెం స్లో అయి కొంచెం బ్రేక్ వచ్చేది. Okay right right. ఇక్కడ వాటర్ can పక్కన స్కూల్ వ్యాన్ వస్తుంది, కార్ కూడా వస్తుంది. కొద్దిగా పర్లేదు క్లచ్ నొక్కేసి మధ్యలోంచి వెళ్ళిపోండి అంతే. రైట్ వెళ్ళిపోవచ్చు. రైట్ చెప్పండి, రైట్ ఓకే రైట్ వెళ్ళిపోవచ్చు అండి, వెళ్ళొచ్చు. రైట్ అంతే రైట్. ఓకే, ఆటో వస్తుంది చూడండి, ఆ పక్కన బొంకులోంచి వస్తుందండి. స్లో అయ్యి ఆ బొంకులోంచి అలా వచ్చి అలా తిరుగుదామండి. సెకండ్ గేర్లో ఉన్నాం కదా సరిపోతుంది, స్లో ఉండండి. ఓకే, క్లచ్ డౌన్ చేసుకుని క్లచ్ నొక్కేసండి. నిదానం పైకి ఎక్కించండి లెఫ్ట్కి అంతే. ఓకే చాలు. ఓకే వెళ్ళొచ్చు. లేపండి లేపండి, కొద్దిగా రేజ్ ఉండండి, ఏమంటారు రేజ్, కొద్దిగా రేజ్ ఉండండి. ఈ ఆటో పక్కకు ఈ ఆటో. ఓకే ఓకే ఓకే. మళ్ళీ అటు తిప్పండి స్టీరింగ్. ఓకే, మళ్ళీ లెఫ్ట్కి వచ్చేసేయండి. క్లచ్ డౌన్ చేసుకోండి, బ్రేక్ మీద ఉండండి, బ్రేక్ మీద అలా ఉండండి. ఓకే వెళ్ళిపోండి, పైకి ఎక్కించండి, ఎవరు రారు. లేపచ్చు, వెళ్ళొచ్చు. రైట్ రేజ్ ఉండండి. ఓకే అంతే మాస్టర్, ఇలా వచ్చేయచ్చు అది. ఓకే ఓకే అండి అది. ఓకే, క్లచ్ నొక్కి మూడో గేర్ కూడా వేసాను మాస్టర్ అండి. ఓకే అంతే అండి. రైట్ రైట్ అంతే. ఓకే అది అంతే. అది యూటర్న్ నిన్న రివర్స్ చేసాం కదా, ఇవాళ యూటర్న్ బొంకులోంచి. అంటే మీరు అవతల కారు కొన్నా బొంకులోంచి ఎలా వెళ్ళాలి అలా వెళ్ళాలి అంటే మీకు ఐడియా ఎలా తిరగాలని టర్నింగ్ అర్థమవుద్ది అన్నమాట.